అలా అవుతున్నా దిగితేనే అవుద్ది, లేకపోతే అవ్వదు. సరే చెప్పాము. సరే సార్, మిమ్మల్ని చాలా ఏం లేదండి, అది నలుగురే కెపాసిటీ.
ఇది చేస్తారు ఇప్పుడు.
ఏం పర్లేదు, మీరు మీరే వరి అవ్వకండి. Don't worry అమ్మా.
ఏంటది? దొండపాటి రోడ్లో డ్రైనేజ్, మన దొండపాటి రోడ్లో మెయిన్ రోడ్లో డస్ట్ వేస్తున్నారు. కాలువ వాటర్ కాలువలో డస్ట్ వేస్తున్నారు.
అవును, అది అది ఆల్రెడీ నేను అక్కడ కూడా మాట్లాడాను. తల్లులు ఒక్క నిమిషం వెయిట్ చేయండి, మీరే మీ మీద నా ఆశలు బేసిక్గా. ఎందుకంటే వీళ్ళెవరో అంత అంత పట్టించుకునే వాళ్ళు కాదు, మీకు తెలిసిందే కాబట్టి. చెత్త బయట వేయటం అనేది చాలా తప్పు, పెద్ద నేరం మనంగా మనం పరిగణించుకోవాలి. ఆ రోజు ఎప్పుడైతే మనం మనం దాన్ని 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 తప్పు కింద భావిస్తామో ఆ రోజే మనకి ఆ నిజమైన అభివృద్ధి కనపడుతుంది. కాలువలు అంటే మనం వేసే చేసే చెత్త మోసుకెళ్తానికి లేవండి కాలువలు ఏవైనా కానీ. అవి నీళ్లు సరఫరా రేపు పొద్దున మనమే తాగాల్సింది, మీరు అంతా అర్థం చేసుకోండి. లేదు డ్రైనేజ్ వాటర్ అయితే కనుక అవి ఇంకా ఇంకా దారుణం. మనకి పడిపోయి మొన్న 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 గుడివాడ మొత్తం క్లీన్ చేయబట్టి మాత్రమే మనకి గుడివాడ మునగకుండా ఉంది మనం మొన్న వానలకి. లేకపోతే ఎంత దారుణమైన పరిస్థితులు ఎదురయ్యో మీకే తెలుసు. సో దయచేసి చెత్త బయట ఎవరు వేయవద్దు. చెత్తకి ఏం చేద్దాం అనేది నేను చూపిస్తాను తర్వాత మీకు అందరికి సమస్య ఇప్పుడు చెప్పాను.
నోటీసులు ఇచ్చాం సార్. కాదు సార్, అవునవును, అక్కడ వేసింది మాత్రం తీపిచ్చాం సార్.
కాళహస్తి కాలనీ దగ్గర నుంచి
వేసింది తీపిచ్చాం మాత్రం.
లేదండి, తీయలేదు. అక్కడ మీకు ఎదురుగుండా కనపడుతుంది, కాలువలో ఉంది.
ఆ కాలంలో ఉన్న తీపిచ్చాం సార్. అవునవును, ఇప్పుడు మళ్ళీ గట్టు మీద వేస్తున్నారు, గట్టు మీద వేస్తున్నారు.
ఏమండి, గట్టు మీద వేసింది అట్ట కూడా తీసుకోవచ్చు, బై కింద వేసింది దాంట్లోదే కష్టం. గట్టు మీద వేసుకుని తీయాలని తీద్దాము. కాలువలో మీకున్న డ్రైనేజ్ గురించి, ఇది చెత్త గురించి మారుతున్నా, తీయలేదు.
కాలంలో తీపిచ్చాం సార్.
నేను ఇప్పుడు చూసే కదా.
ఒక చాటు ఉంది సార్, అంతేనండి
ఏమన్నా ఒక్కసారి కాదండి, మీరు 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 వెళ్తా వెళ్తే మన ఇద్దరం వెళ్దాం.
సార్.
నేను ఈ రోడ్డు మీద బండి మీద తీసుకెళ్తాను మిమ్మల్ని, రెడీగా ఉండండి. వాళ్ళ మీద డబుల్ యాక్షన్ ఉంటుంది, తీసేవాడు సరిగ్గా చేయాలి. డ్రైనేజ్ కూడా మీకు క్లియర్గా చెప్తున్నాను. ఓకే, నమస్తే అండి.
అరసలు వెంకటేశ్వర స్వామి సార్ అండి, అరవై ఏళ్ళు వచ్చినాయి. అరవై ఏళ్ళు రిలీజ్ కాడాను పింఛనే లేదండి. పింఛని
ఇది అరవై వేలు పెన్షన్ రాలేదా?
అరవై ఏళ్ళు.
పెన్షన్ అంటండి
మురళి
వస్తున్నాయి, రాగానే చేపిస్తాను.
ఓకే.
పెన్షనా? పెన్షన్ మీకు తప్పకుండా వస్తుంది, మీకు చేపిస్తాం. ఇటు ఇటు
అంటే ఆన్లైన్ చేపిస్తాం.
ఆన్లైన్ అవుతుంది త్వరలోనే.
అయ్యా ఇల్లు
ఏంటిది? హౌసింగా? హౌసింగ్ ఏంటి? కొత్తది తీసుకోవాలా? మీకు మీకు ఆల్రెడీ ఉందా లేదో చూసుకుని హౌసింగ్ లేని ప్రతి ఒక్కరికి వద్దు, అక్కడి నుంచి వస్తలేండి మీకు.
స్థలం ఉందా? మరి ఎక్కడ కడతా? స్థలం లేదు కదా అప్పుడే.
స్థలానికి
మీ స్థలం ఉండాలి కదా హౌసింగ్ పెడతానికి.
స్థలం ఇవ్వాలా?
అవును సార్,
స్థలం కావాలి కదా ముందు.
ముందు స్థలాన్ని పెట్టుకోవాలి.
స్థలం మూడు సెంట్లు వస్తుంది మీ అందరికీ. మీరు ఎప్పుడు చేస్తున్నారో సార్? రామా మనం ఏంటది?
చిలకమూడిలో డ్రైనేజీలు ఒకటేనో, రోడ్లు సమస్య ఒకటి బాగానే ఉంది. అలాగే మీరు మన అంబేద్కర్ బొమ్మ ఎదురుగా రోడ్డు ఒకటి ఉంటుంది. మీరు ఆ రోజు రోడ్డు మీద నడవకుండా చె చెట్ల గుండగానే నడుచుకుంటూ వెళ్ళారు. ఆ రోడ్డు ఒకటి వేపిస్తామన్నారు, అయితే అది ఒకటి చేసి పెట్టండి. ఆ రోజు ఆ ఇళ్లలో వాళ్ళు ఇరవై కుటుంబాలు, ఆ ఇరవై కుటుంబాలు ఒక్కడు చనిపోతే, ఎవరైనా వ్యక్తి చనిపోతే ఆ ఇంట్లో వాళ్ళు ఒక్కడు బయటికి రావడానికి కూడా చాలా ఇబ్బంది, నలుగురు ఇట పట్టుకుని రావడానికి కూడా ఇబ్బంది సార్. తాటి బత్తలు వేసుకుని.
ఇది రెండోది
రెండోది ఏమన్నా ఊరు మొత్తం సమస్య మీకు డ్రైనేజీ,
ఏంటిది?
డ్రైనేజీ సార్.
రోడ్లు, కమిటీ హాల్,
తప్పకుండా తప్పకుండా చేస్తారు, చేస్తాను.
అది ఒక్కటి చేసి పెట్టండి.
లోపలికి ఇంటికి వెళ్ళారు పక్క నుంచి అది కొడుతుంది, దానికి ఏ పెద్దాం, దాని మీద దాని మీద మరి ఎలా చేయాలనేది ఒకసారి చూడండి.
అవును, మీరు నడుచుకుంటూ వచ్చారు. అదే
మీ కింద రండి. మీరు ఒకసారి వచ్చి మీరు ప్రతి మీరు ప్రతి ఊరు సందర్శించి ఏ మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీరు కూడా తెలుసుకోవాలి. కాలువ కాలువ గట్టు ఉంటుందండి, గట్టు మీద ప్రతి వాళ్ళు అటు ఇటు నుంచి అటు రోడ్డుకి దాటాలంటే తాటిబద్దల మీద దాటాలి.
ఒక పాప, చిన్న చిన్న పాప కూడా చనిపోయింది.
కానీ గ్యాప్ అయితే ఉంది గట్టు మీద,
పది పది అడుగుల పైనే ఉంటుంది సార్.
పది అడుగులు గ్యాప్ ఉంది. గ్యాప్ లేకపోతే వీళ్ళు ఎత్తారు కొంచెం వెనక్కి జరిగి, అది చూసుకుని మీరు చేసిండు.
Okay, thank you thank you sir.
సరే నమస్తే అండి. ఏంటిది?
Saidapudi sir, C C రోడ్లు
సీసీ రోడ్లు అదే పొడి ఎన్ని వచ్చినాయి?
ఆరు వచ్చినాయి. అన్నీ కూడా చిన్న చిన్న సార్,
ఆరు వచ్చినాయి. పదకొండులో ఆరు మీకే వచ్చినాయి.
చిన్న చిన్న అన్నీ.
పదకొండు కాక ఆరా?
ఇది వేరండి, పదకొండు ఆరు అయితే ఇప్పుడు ఇది
ఇది సైదాపూడి సార్.
సైదాపూడి
ఇది వేరు, ఆరు మళ్ళీ వేరే. సైదేపూడి కూడా ఇదే పంచాయతీ కదా,
కాదండి, ఆ పంచాయతీ వేరు,
లేదు సార్, వేరే పంచాయతీ, సైదాపూడి పంచాయతీ.
పక్కదే.
ఆ పక్క పంచాయతీ అండి మాది, అదే పంచాయతీ.
రెండు వందల యాభై పంచాయతీ మేజర్ పంచాయతీ,
ఆరు వచ్చినాయా? ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకేం లేదు సార్. అదేనో ఫిల్టర్ బెడ్ ఒకటి ఉంది, ఫిల్టర్ బెడ్ ఒకటి ఉంది.
మా చిన్న పంచాయతీ సారండి.
ఫిల్టర్ బెడ్ ఏమన్నా ఇందాక ఆరు వేసానా?
ఇదండి దొండపాడుదండి, గూడెం సార్ అది.
మీరు ఫిల్టర్ బెడ్ దొండపాటు ఫిల్టర్ పెట్టారు,
సైదాపూడి ఫిల్టర్ బెడ్ ఉంది.
హైదరాబాద్ కూడా ఫిల్టర్ బెడ్ ఉందండి.
సపరేట్ పంచాయతీ అండి.
ఓకే, మీరు పని జరగాలి, ఊరికే తీసుకుంటాం కాదు.
ఏడు రోడ్లు మైనస్ అండి.
పని అయిపోయినాకే క్లోజ్ చేయండి, అయిపోయింది అనేది క్లోజ్ చేయండి. ఆన్సర్ చెప్పామని ఎప్పుడు క్లోజ్ చేయండి.
నీదే నీదండి
అది కానీ వాళ్ళు వాళ్ళు అడిగిన ఫిల్టర్ బెడ్ మన వాళ్ళు కూడా చాలా తెలివిగా ఉన్నారు దాంట్లో.
మేము chandrababu naidu సీఎంగా ఉన్నప్పుడు అది ఇంతవరకు అసలు అమౌంట్
పేర్లు వచ్చినాయి.
మీరు ఆల్రెడీ ఫిల్టర్ బెడ్ చెప్పేసాం కాబట్టి
అయితే అమౌంట్ ఒక్కటి కాడ పడలేదు.
హౌసింగ్ అండి, హౌసింగ్
ఏంటమ్మా హౌసింగ్
అంతకుముందు మన సీఎం గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయింది సార్, ఇంతవరకు ఒక బిల్లు కూడా పడలేదు సార్ హౌసింగ్.
పడలేదా? హౌసింగ్ మొన్న మంత్రి గారితో మాట్లాడా, వారం వారం ఇస్తాను నేను. నాకు తెలియదు ఎంత చేస్తారు మరి. ఇది మంచిగా జరగాల్సిందే. ఆయన దగ్గర డబ్బు పెట్టు కూర్చుని ఉన్నాడు. మీకు ప్రతి వారం పడుతుంది. ఏ మీరు స్పీడప్ చేయండి, మార్చిలో బాగుపడితే మరి మీకు రాదు. అది కూడా ఇది కూడా అవుతుంది.
పెండింగ్ ఉన్నాయన్నీ పడ
అవుతుంది అన్నీ మీకు. ఇది కూడా రాసుకోండి.
సార్ మనకి దొండపాడులో మొత్తం ముప్పై మూడు ఇల్లు పాత స్కీమ్లో ఉన్నాయి సార్.
పెన్షన్ అయితే వచ్చింది
అందులో ఇరవై ఎనిమిది ఇల్లు ఆల్రెడీ ఇన్స్పెక్షన్ యాప్లో సబ్మిట్ చేస్తాను సార్. సుమారు తొమ్మిదిన్నర లక్షలు వీళ్ళకి పేమెంట్స్ మనం ప్రపోజ్ చేస్తాం సార్.
బాబు
పెద్దపూడి బుజ్జిబాబు.
బుజ్జిబాబు అండి
ఇప్పుడు అందరికీ ఈయన ఆల్రెడీ మనకి తొమ్మిది లక్షలు బిల్స్ పెట్టేశారు. మీ అన్నీ పడతాయి. ఓకే, రెడీగా ఉండండి, మిగతా చూసుకోండి.
Pension sir.
Com నెలాఖరు ఇదేనమ్మా పెన్షన్?
కొత్త పెన్షన్
పెన్షన్ అవుతుందండి తప్పకుండా మీకు.
Housing sir
ఇది హౌసింగ్ bill అండి, పెండింగ్ అండి.
హౌసింగా నీకు నీకు రాలేదు ఇల్లు? ఇంత ముందు ఇంత ముందు ఇల్లు రాలేదా?
ఎంత అమౌంట్ పడింది?
ఇల్లే లేదు. స్థలం ఇచ్చారా? స్థలం ఇచ్చారా?
ఓన్ సైట్లో సార్
ఓటు దగ్గర కట్టుకుంటున్నారా?
కట్టేశారు సార్, బిల్లు పడలేదండి సార్.
కట్టేశారు. అదే ఇప్పుడు చెప్పే అన్నారు కదా, తొమ్మిది లక్షలు శాంక్షన్ అయింది పెద్దను ఇచ్చేద్దాం అందరికి. మరి హాస్పిటల్కి వెళ్ళాలా? మీరు ఒకసారి చూపించుకుని చూపించుకుని ఎంత అవుతుంది అనేది వాళ్ళు ఇస్తారు. అది తీసుకుని వస్తే సీఎంఆర్ఎఫ్ పెట్టుకోవచ్చు.
అమ్మా సీఎం రిలీఫ్ అని పెడదాం.
ఓకే, సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకుందాం. అది ఒకసారి తీసుకువచ్చి చేయండి. ఒకసారి మీరు కలవండి, మళ్ళీ వెళ్ళొచ్చు. ఇదేంటి
పెట్టింది పెన్షన్.
పెన్షన్ అండి సార్.
ఈ అమ్మాయికి అంతకుముందు భర్త చచ్చిపోయాడు. చచ్చిపోయినప్పుడు అప్పుడు పెట్టారు కావాలా పని ఆ పార్టీలో పెట్టినప్పుడు ఇప్పుడు ఆన్లైన్ అవుతుంది.
అన్ని ఓపెన్ అవ్వగానే చేపిద్దామండి. ఫ్యామిలీ సర్టిఫికేట్
మా బాబాయ్ గారి దగ్గర పెంపకానికి వచ్చాను,
ఏమండి? ఫ్యామిలీ సర్టిఫికేట్ అంట మీకు మీ ప్రాసెస్ అని చెప్పండి.
అడ్డం పెట్టారు.
ఎన్ని రోజులు వచ్చింది ఫ్యామిలీ సర్టిఫికేట్ అప్లై చేస్తే?
పదిహేను రోజులు సార్.
ఎన్ని పదిహేను రోజులు ఎందుకు పడతా? ఏది?
అంటే ఏడు రోజులు నోటీస్ పీరియడ్ ఉంటుంది సార్. ఎనిమిదో రోజు నుంచి పదిహేను రోజుల మధ్యలో అయిపోద్ది అండి అది.
ఓకే, ఎనిమిది నుంచి పదిహేను పదిహేను రోజుల్లో పంపుతాను.
పెట్టాను సార్. అయితే ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే, మీ నాన్న దత్తత తీసుకున్నట్టు నీకు రిజిస్ట్రేషన్ చేశారు కానీ బాబాయ్ గారి దగ్గర వీలునామా రాశారు సార్.
మీ నాన్న నిన్ను దత్తత చేసుకున్నాడా? మరి కావాలి కదా.
ముప్పై సంవత్సరాలు అయిందంటే అప్పుడైతే తెలియదు సార్ నాకు.
వీళ్ళమ్మ రాశారా?
వీలునామా రాశాడు, ఇక్కడే ఉన్నాను సార్.
నన్ను
వెనక నేను
అట్నే కాకుండా మీరు ఎన్ని ఇల్లు కట్టారు? ఎన్ని ఇల్లు కట్టారు?
ఎన్ని కట్టారు అక్కడ? ఎన్ని కట్టారు?
పదిహేను ఇల్లు అండి
పదిహేను నీళ్ళు కూడా లేవండి. పదిహేను నీళ్ళు లేరు. నేను వచ్చాక కడతారా అంట.
కడతారండి రోడ్లు అయితే.
అది పని
ఇప్పుడు రోడ్లు రెండు మూడు కోట్ల ఐదు రూపాయలు అవుతుంది.
చేద్దాం.
చూద్దాం.
రోడ్లు అయితే వేద్దాము, దాంట్లో వచ్చి డ్రైనేజ్ చేద్దాం.
రోడ్లు డ్రైనేజ్
ఇదేంటి?
పిల్లలిద్దరు చచ్చిపోయారండి, ఏమి లేదు, పిల్లకాయలు లేదు. ఎలక్షన్ ముందు మీరు ఇచ్చే ఇదే అడగలేకపోయాను నేను.
ఆ.
లోను పెన్షన్ కూడా మంచిగా చేయించారు.
మీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? మీకు ఒకరికి వస్తుందా?
కార్డు అదే కార్డు చెక్ చేయిందాం సార్.
ఓకే, ఒకసారి చెక్ చేసి చెప్తారు చూడు.
ఇది ఒకసారి వీళ్ళ కార్డు చెక్ చేయండి పెన్షన్.
ఆయన మళ్ళీ ఇంకేమైనా వస్తాయని చూస్తారు.
అంటే వీళ్ళకి ఒకటి అభయహస్తం వస్తుందట.
చేయి పడిపోయింది.
అలాంటి పెరాలసిస్
పెన్షన్ రావట్లేదా?
డాక్టర్ సర్టిఫికేట్ కావాలండి.
డాక్టర్ సర్టిఫికేట్ కావాలి, తెచ్చుకున్నారా?
లేదు.
సర్టిఫికేట్ కావాలి. ఆ సర్టిఫికేట్ ఏదో చేపిస్తారు. ఎక్కడ ఉన్నారు ఈయన? ఎంపీ గారు ఇది ఒకసారి మాట్లాడండి. ఇంకోటి
ఇదేనా
రోడ్డు అండి, పాతి సంవత్సరాలు రోడ్డు పోయింది.
ఏ ఊరు? ఎక్కడిది? ఇక్కడ చిలకమూడ.
చిలకమూడి పాతి సంవత్సరం బట్టి ఇదిగో అంతా పోయింది. మీరు పోస్తున్నారు మొన్న గెలిస్తే.
పన్నెండు లక్షలు శాంక్షన్ అయింది మన దాంట్లో, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. పన్నెండు లక్షలు శాంక్షన్ అయింది మొన్న.
అవుతుంది కానీ అట్లా కాదు, ఇప్పుడు వేరే అన్ని కొత్తవి వస్తున్నాయి, దాంట్లోంచి పెట్టిస్తా, చేపించేద్దాం.
పెడదాం ఈసారి బడ్జెట్లో పెడదాం. మొన్న ఆగింది.
పెన్షనా?
పెన్షన్ ఎప్పుడు పెన్షన్ రావట్లేదు మీరు.
పెన్షన్ అండి సార్.
డాక్టర్ గారు ఏమన్నారు?
పెన్షనా?
మా అమ్మాయికి భర్త లేడు.
భర్త లేడు సార్.
ఒకటి వికలాంగుల పెన్షన్, ఒకటి వితంతు పెన్షన్ అడుగుతున్నారు.
చెప్పండి.
బాబు సిస్టర్ బాబు భర్త భర్త లేడు, వితంతువు, పింఛను లేదు బాబు.
అవునమ్మా, చేపిద్దాం,
మరి మీరు దయచేసి
పెడుతుంటే రిజెక్ట్ అయిపోతుంది.
చేపిస్తారమ్మా.
భర్త లేడు బాబు, ఆస్తి ఏమీ లేదు.
అదే అవసరంలా, రేపు రేపు దీని నుంచి వస్తుంది.
సరే బాబు,
రేషన్ కార్డు కూడా లేదా? రెండు చేస్తారు, ఆ రెండు చేసి పెడతారు.
రేషన్ కార్డు కూడా లేదు బాబు.
పద.
మీదేది?
ఇదేంటి రీజన్ పరిశీలించండి ఒకసారి చేయండి. భర్త లేరా?
ఆహా, లేరా?
డెత్ సర్టిఫికేట్ ఉందిగా, అయిపోతుంది.
ఉంది సార్.
అట్లాగే మీరు బాగుండి. మీదేనమ్మా?
పింఛనీ సార్.
పెన్షనా? పెన్షన్ చేపిద్దాం. అందరికి ఇదే పంపించండి. ఇన్ని స్థలమా? చేపిస్తాను తప్పకుండా.
లేదండి.
మీ కొడుకు లేదు, మీ కొడుకుని రమ్మని. మీరు వస్తామండి. మీకుందా ఇల్లు?
Job card,
మీకుంటే మీరు మీరు కుదరదు. మీ కొడుకుని రమ్మని.
అమ్మా మీదేనా?
పెన్షనా? పెన్షన్ ఏది?
job card sir.
ఏది?
ఇది జాబ్ కార్డ్ సార్. అంటే వంద రోజులు పని చేస్తారు కదా,
ఇదిద్దా ఇక్కడికి వచ్చింది
ఇది వచ్చేస్తుంది.
అదే సార్. సార్ అందరికి కరెంట్ బిల్లు వస్తుంది సార్. ఎస్సీ వాళ్ళకి కూడా
కరెంటు బిల్లు
వస్తుంది సార్. ఆరు వేలు ఏడు వేలు వస్తుంది సార్ ఎస్సీ వాళ్ళకి కూడా. వీళ్ళకి వస్తుంది సార్.
ఎందుకు వచ్చింది? అది రండి, అది తీసుకుని రండి చూపిస్తా. ఆరు ఆరేడు వేలు అట్టు వస్తాయి. ఏసీ పెట్టారా? ఏసీ ఉందా? ఏసీ ఏసీ
అసలు ఏం లేదు సార్, ఫ్రిడ్జ్ ఒకటే ఉంది సార్, కానీ ఆరు వేలు వస్తుంది సార్.
అంటారు.
నేను బాత్రూమ్ రోడ్డు అండి.
బాత్రూమ్ కట్టుకోవడానికా?
నేను
అంటే ఇది వరకు ఓడిఎఫ్ కింద ఉండేది.
సార్ కొంతమంది చాలా మందికి బాత్రూమ్స్ లేవు సార్, శాంక్షన్ అవ్వలేదు సార్ అంతమంది కూడా.
ఓడిఎఫ్ ఉందా లోన్లు?
బాత్రూమ్ అన్నీ శాంక్షన్ చేపిద్దాం.
ఎన్ఆర్ఈఎస్ లింకప్ పదిహేను వేలు వస్తుందండి ఓడిఎఫ్.
పెన్షన్ ఆగిపోయిందా? ఏమండి పెన్షన్ అంటే
నేను ఇండియన్ ఆర్మీ సెలెక్ట్ అయ్యాను సార్. ఇండియన్ ఆర్మీ సెలెక్ట్ అయ్యాను.
ఎవరి మీది? నమస్తే అమ్మా. నువ్వెందుకు వచ్చావు?
నేను ఈరోజు సాయంత్రం రిపోర్ట్ ఈరోజు సాయంత్రం బయలుదేరా సార్. రేపు రిపోర్ట్ చేయాలి ఆర్మీలో. మూడు రోజుల నుంచి తిరుగుతున్నాను సార్.
ఏం కావాలి?
ఎంఆర్ఓ ఆఫీస్ సిగ్నేచర్ కావాలి సార్. ఎంఆర్ఓ సార్ సిగ్నేచర్ కావాలి.
ఏమండి ఏదో చూడండి అర్జెంట్గా ఇప్పుడు ఫినిష్ చేయండి.
ఇది పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయి మా పాపకి, మంచంలోనే ఉంటుంది. అది మామూలుగా ఆరు వేలు వస్తున్నాయి, పదిహేను వేలు వరకు ఇస్తామని chandrababu naidu గారు టీవీలో
అని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
డిజబిలిటీ ఉంటే వస్తాయి. దానికి ఏదో టెస్ట్ చేయించాలి ఆయన చెప్పారు కదా ఎండి గారు.
అవును సార్. Okay sir.
చెప్పు ఏమయ్యా ఏం తేలేదా?
చిన్న వ్యాపారం చేసుకుంటాను సార్, ఏం పని చేసి పని చేయలేదు.
అవి కూడా వస్తున్నాయి మా ప్రోగ్రాంలు అన్నీ వస్తున్నాయి. మీకు మీకు ఎంఎస్ఎంఈనో ఏమిటో దేంటో పెడదాం బేసిక్గా. ఏమన్నా తోపుడు బళ్ళు కట్టాలి కావాలంటే
డ్వాక్రా ద్వారా కానీ లోన్లు వస్తాయి సార్.
లోన్లు వస్తాయమ్మా డ్వాక్రాలు వీటి మీద, దాంట్లో చేపించారు.
దాంట్లో డ్రైనేజీలు రోడ్లు అడుగుతున్నారమ్మా.
నీకు డ్రైనేజీలు రోడ్లు ఎంతమంది కట్టారు అక్కడ? ఇల్లు కట్టారా అమ్మా? అంతా కలిపి ఐదు ఆరు ఇల్లు కూడా లేవమ్మా. నేను వచ్చాగా.
రూపాయలు అయితే అవుతుంది, కోటి రూపాయలు పెట్టాలి అక్కడ. ఆ రోడ్లు లేదు, నేలతో పాటే నేలలోనే ఉండాలి. చెప్పాలంటే నేలలోనే ఉండాలి.
అవును.
నేలలోనే ఉండాలండి. అది కోటి రూపాయలు అయితే ఆ రోడ్లు
కొన్ని కొన్ని ఏమేమి పిచ్చగలమో చేయండి. ఇప్పుడు ఇప్పుడు డ్రైనేజ్ ఏమన్నా
మెయిన్ రోడ్డు ఒకటి, డ్రైనేజ్ ఒకటి,
పైప్ లైన్లు వేసారు కానీ వాటర్ లేవు. అదే చివరికి చివరికి రీచ్ అవ్వట్లేదు. ఇప్పుడు ఆర్డర్ వేసారా? ఇక్కడికైనా ఆర్డర్ వేసారు అక్కడ
గూడెం సార్ లాస్ట్.
వీళ్ళకెల్లా రోడ్లు లేదండి.
చేద్దాం. అవే అవే దాం దీంట్లో మీకు ముందు రోడ్లు డ్రైనేజ్ కావాలి. నెక్స్ట్ దాంట్లో శాంక్షన్ అయినటువంటి ఇల్లు కూడా కొన్ని రోడ్లు అంటే ఒకేసారి అన్ని రోడ్లు వేయలేదు, గ్యారంటీ చెప్పేస్తున్నా. కాదు ప్రతి రోడ్డు నేను మీకు ఐదేళ్ళ లోపు మీకు ప్రతి రోడ్డు పడిపోద్ది. ఈ లోపు నేను ఇప్పుడు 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 వచ్చేసిన రోడ్లు కాకుండా మళ్ళీ వెంటనే మనకు శాంక్షన్ అవుతుంది. ఆ శాంక్షన్ మీకు పెట్టేస్తాను. ఓకే కాదు సరే.